హలో
కృష్ణ గారు, నేను సత్యన్ మాట్లాడుతున్నాను.
మీరా? ఒక్క నిమిషం. రే కిషోర్, రే కిషోర్, ఆ పేదోడికి ఆ పేదోడికి రెండు లీటర్ పెట్రోల్ ఫ్రీగా పోయి.
టూ లీటర్స్ పోసి వస్తా.
మీరు చాలా గ్రేట్ అండి.
ఏదో అలా నా జీతంలో కొంత పేదలకు సాయం చేస్తుంటాను. అవును, మీరెందుకు ఫోన్ చేశారు?
మీ పెట్రోల్ బంక్ ఎక్కడా?
అది జూబ్లీ హిల్స్.
నేను హాఫ్ అన్ అవర్లో వస్తాను.
హాఫ్ అన్ అవర్లోనా?
ఏ వద్దా?
లేదు, రండి.
ఏం కావాలి? డీజిలా పెట్రోలా?
ఆ రెండు కొట్టే ఉద్యోగం కావాలి.
నేను ఉద్యోగాలు అమ్మను.
నేను కొంటాను, గంట సేపు చాలు.
దొంగ నోట్లా?
దొర నోట్లు. యాక్సిస్ బ్యాంక్ సీల్ కనిపించట్లేదా? చూసుకోండి.
రేయ్, వీళ్ళకి డ్రెస్సులు ఇవ్వండి.
రే మార్చారా?
ఓకే.
మమ్మ mass హే హా, how is my Ankusham Rajasekhar get up tell me.
Time pass. Your mummy.
అమ్మ నా మమ్మీ. రే దాకోరా దాకో.
My జాతురే దొరికితే తంటార్, తీన్ బార్.
అవతార్ దొరక్కపోతే పోతార్.
ఏమండి, వాడు మన అబ్బాయిలాగా లేడు.
చిచి, వీడు నా కొడుకు ఏంటి? నా కొడుకు దుబాయ్లో పెట్రోల్ బావులు కొన్నాడంటే నమ్ముతాను, అంతేగాని ఆంధ్రాలో పెట్రోల్ బంకులో పని చేస్తున్నా అంటే నమ్మను.
బా
ఏ ఇట్రా.
అబ్బాయి, నీ పేరేంటి?
బా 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 బా.
చూసావా, వాడు మూగోడు. ఏ ఫుల్ ట్యాంక్.
బా బా.
ఏ బ్యాక్ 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 బ్యాక్. ఇది బైక్ కాదు, కార్.
హాయ్.
హాయ్.
ఏంటి అలా ఉన్నారు?
ఉద్యోగం అటువంటిదండి. అయినా పేదవాడి స్టమక్ నొప్పులు మీకు తెలియదు ఏమని చెప్పండి.
డ్యూటీ అయిపోయిందా?
నాది ఇప్పుడే అయిపోయింది, వీడిది ఇప్పుడే స్టార్ట్ అయింది.
ఎక్కండి.
రే బంక్ జాగ్రత్త, పదండి.
పెట్రోల్ పెట్రోల్ పండగ డిస్కౌంట్, పండగ డిస్కౌంట్.
చూసారా, వాళ్ళని పట్టించుకునే నాదుడే లేడు.
బాధపడకండి, మీరు మంచి మనసుతో కోరుకున్నారు కాబట్టి ఆ పని జరుగుతుంది.
జరుగుతుందంటారా?
ఖచ్చితంగా జరుగుతుంది.
Thanks.
అరే ఏడవకండి రా బాబు, ఏడవకండి. అరే బుద్ధిగా స్కూల్కి వెళ్ళి చదువుకోమంటే ఏడుస్తారు ఎందుకురా బాబు?
ఆపండి, ఎందుకు ఏడుస్తున్నారు?
పేద పిల్లలకు చదువు చెప్పించమని గోడల మీద నువ్వు రాసిన రాతలు మా పిల్లల తలరాతలు మార్చిందమ్మా.
మా పిల్లల చదువుకయ్యే ఖర్చు మొత్తం పెట్టడానికి ఒక దాత ముందుకొచ్చాడమ్మా.
ఎవరైనా?
వివరాలు చెప్పలేదమ్మా.
బాగా చదవండిరా, చదువు మాత్రమే పేదవాళ్ల తలరాతల్ని మారుస్తుంది. పదండి, స్కూల్ కి టైం అవుతుంది కదా, పదండి. Bye bye. Tata.
మీ నోటి మహత్యం ఏంటో గాని ఆ బస్తీ పిల్లలెవరో స్కూల్లో చేర్పించారట. ఆయనకి మంచి జరగాలని దేవుణ్ణి కోరుకున్నాను.
పూలమ్మ పూలు, కనకాంబరాలు.
చూసారా, పలక బలపం పట్టుకోవాల్సిన వయసులో పూలు అమ్ముతుంది. నీ పేరేంటి పాప?
చామంతి.
చామంతిని పువ్వు పేరు పెట్టుకుని పూలు అమ్ముతున్నావా? ఈ పూల్ని నమ్మపెట్టనా?
సరే అన్నయ్య.
మల్ల పూలాయ్ మల్ల పూలాయ్ మల్ల పూలాయ్ కనకాంబరాలే. ఆంటీ మల్లెపూలు తీసుకోండి.
మూడ్లేదు.
ఈ పూలు పెట్టుకోండి, మూడు అదే వస్తుంది.
ఏమండి, వీడెవడో చూడండి, పూలు పెట్టుకుంటే మూడొస్తుంటున్నాడు.
ఆడికి వస్తదేమో, నాకు రాదు.
మీరు మూర తీసుకోండి సార్, అదే వస్తుంది.
అయినా రాదు.
అయితే రోజుకి రెండు అవి వాడండి. పూల పూల మల్లె పూల కనకాంబరాలే పూల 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 మల్లె పూల పూల.
ఒరే కృష్ణ, నువ్వు పూలు అమ్ముతున్నావేంట్రా?
నా పేరు కృష్ణ కాదు, శోభన్ బాబు. పూలే పూల పూలే పూలే.
ఏయ్ రే ఆగు. ఏ నిన్నే సమోహం చూపించు.
చూడు, బుట్టనే చూడు, బుట్ట వెనకాల చూడాలనుకోకు, తట్టుకోలేవు తట్టుకోలేవు తట్టుకోలేవు.
ఏ అంత బ్యాడ్గా ఉంటుందా ఫేసు?
పూలమ్ముకునేవాడు ఫేస్ బ్యాడ్గా కాకుండా బాలకృష్ణ అందంగా ఉంటుందా?
ఇతను అచ్చం మా తమ్ముళ్ళ ఉన్నాడు కదా.
చిచి, లోకంలో మనిషిని పోలిన మనుషులు ఏడుగురుంటారంటారు. వీడెవడో కామెడీగాడిలా ఉన్నాడు.
అమ్మ నా వదినమ్మ.
పదండి వెళ్దాం.
అంతేనంటావా? ఇదిగో పూలబ్బాయ్, నువ్వు అచ్చం మా తమ్ముళ్ళ ఉన్నావు.
పూలే పూలే.
ఈ వెయ్యి రూపాయలు ఉంచు.
Thanks అండి, మిమ్మల్ని మా అన్నయ్య వదిన అనుకుంటాను. ఇదిగోండి ఈ పూలు ఉంచండి. పూలే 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 మల్లె పూలే.
ఓ, రోజు బడికెళ్ళాలి, బాగా చదువుకోవాలి, సరేనా?
చామంతి, నీ మల్లె పూలు మాత్రం వెయ్యి రూపాయలకమ్మా. ఇదిగో వెళ్దామా?
thank you అన్నయ్య.
అమ్మయ్యా, ఒక పేద పిల్లకి హెల్ప్ చేస్తానన్న తృప్తి నాకు దొరికింది.
మీ మనసు చాలా మంచిదండి.
మీరు చాలా అందంగా ఉన్నారండి.
నేనా అందంగానా?
మీరు నవ్వితే చాలా బాగున్నారు, నవ్వకపోయినా బాగున్నారు. అసలు ఏమీ మాట్లాడకుండా ఇలా వస్తుంటే ఇంకా బాగున్నారు.
ఏమైంది మీకు? నన్ను పొగిడే ప్రోగ్రాం పెట్టారు.
నేను ఇంకా పొగడుతూ స్టార్ట్ చేయలేదండి. పోనీ ఇప్పుడు స్టార్ట్ చేయమంటారా?
మహాప్రభో, చాలు, బయలుదేరండి.
ఓకే. పిలిచారా?
లేదే.
పిలిచినట్టు అనిపిస్తేను. Okay, bye.
Bye.
Sir, ఒక అమ్మాయి నన్ను మూడు నెలల నుంచి టార్చర్ పెట్టేస్తుంది సార్.
నిన్న ఈ వయసులోనా?
మీకు ఎలా అర్థమైందా?
మ్యాటర్ ఏంటో చెప్పు.
అమ్మాయి దగ్గర కొన్ని కాన్సెప్ట్స్ ఉన్నాయంటండి, అవి మీకు చెప్పాలంట.
ఎవరా అమ్మాయి?
అది ఆ అమ్మాయే.
ఏంట కాన్సెప్ట్?
పేదరికం దాని నిర్మూలన.
అంటే?
మీరు సిటీ అవుట్స్కట్స్లో వెయ్యి ఎకరాల పొలం కొని దాంట్లో వరి, గోధుమ, బెండకాయలు, బీరకాయలు ఇలాంటి ఆహార ధాన్యాలు పండించాలి.
పండించి
ఆంధ్రప్రదేశ్లో ఉన్నటువంటి కూటికి గతి లేని పేదవాళ్ళందరికీ ఫ్రీగా పంపిణీ చేయాలి. ఇంకో కాన్సెప్ట్ ఉంది, చెప్పమంటారా?
చెప్పు.
మీరు బాగా ఇన్వాల్వ్ అయ్యారు సార్. మనం ఒక వెయ్యి కోట్లు బ్యాంకులో ఫిక్స్డ్ డిపాజిట్ చేసి దాని మీద వచ్చే వడ్డీతోటి పేద విద్యార్థులకు ఉచిత విద్య అందించడం, స్కాలర్షిప్లు.
Shut up! Shut! నేనేమైనా పుట్టపర్తి సాయిబాబానా? Out! Get out! Well, get out.
చిచ్చి, పొద్దున్నే అమ్మాయి వల్ల అనవసరంగా తిట్లు తిన్నాను.
వెళ్ళచ్చా సార్?
వెళ్ళొచ్చు బయటికి.
అదేంటి సార్?
Out, get out.
మీ కోటీశ్వర్లు మారర్రా. మిమ్మల్ని అందరినీ భోగిమంటలేసి కాల్ చేయాలి. శని వదిలిపోద్ది. తప్పే.
కోటీశ్వర్లు ఏం పాపం చేశారు?
చిచి, సొసైటీలో మానవత్వమే కొరవైపోయింది.
ఏమైందండి?
అరే, పేదల కోసం కొన్ని కోట్లు ఖర్చు పెట్టమన్నాను, కుదరదన్నాడు.
ఎన్ని కోట్లు మేడం?
సింపుల్ గా వెయ్యి కోట్లు.
నీ దగ్గర ఈ కోటేశ్వర్ల ఆస్తులను క్షవరం చేసే కాన్సెప్ట్ తప్ప వేరేం లేవా?
షటప్ సత్య, నిన్ను చూస్తుంటే నాకు B P, sugar, heart attack, loose motions అన్ని ఒకేసారి వచ్చేలా ఉన్నాయి. రే పేద కిషోర్, రెండు లారీల జనాల్ని తీసుకెళ్ళి ఆ కోటీశ్వర్లందరినీ వేసేద్దాంరా.
లారీల స్ట్రైక్, తొందరపడకు.
పోనీ వాడి ఫోన్ నెంబర్ మీ దగ్గర ఉందా?
ల్యాండ్ నెంబర్ ఉంది.
Fifteen lakhs and
A phone the.
Hello,
ఏంట్రా టెంకినాయాలా?
మీకే sir.
Who is this?
Who is this ఏంట్రా? నీ మామ తడిక.
మా మామ తడిక్యా? ఏయ్ ఎవరు?
ఎవడైతే నీకేంటి బే, కరెంటు తీగల మీద కాకర పువ్వుతులు కాల్చుకునే ఎదవా పేదవాడిని రా.
ఏయ్ ఎవడా నువ్వు? ఏయ్ నేనెవరో తెలుసా? జికే జికే జికే.
జీకే అయితే ఏంట్రా నా తొక్క, నీ జింగిడిలో నా జాంగిరి. ఎవడో జీకే అంట.
చీకి అంటే మీ అయ్యరా?
భలే తిట్టారండి ఆ యదవ్ని. ఈ దెబ్బతో ఫోన్ అంటే చిరాకు పడతాడు, పేదవాళ్ళంటే భయపడతాడు.
ఓకే, ఈ వార్తలు ఇంతటితో ముగిద్దాం. రేపు మళ్ళీ ఇదే సమయాన్ని కలుద్దాం.
అప్పటిదాకా మీ పేదల పెంపకం.
ఆ అమ్మాయి చూసుకుంటుంది.
ఓకే.
నీ జింగిడిలో నా జాంగ్రీ అంటే ఏంటి?
అదేదో స్వీట్ పేరులా ఉంది సార్. పుల్లారెడ్డి స్వీట్స్కి ఫోన్ చేసి.
ఏయ్ స్వీట్ కాదు, అది బూతు.
బూత? బూతుల గురించి నాకు పెద్ద నాలెడ్జ్ లేదు సార్.
నాలెడ్జ్ లేకపోతే అవుట్, గెట్ అవుట్.
అలా
నీ జింగిడిలో నా జాంగ్రీ దిగ్. ఓం నమ శివాయ, ఓం నమ శీలా, శీలాకి జవాని శీలా, నీ జింగిడిలో నా జాంగ్రీ శీలా జింగిడి జాంగ్రీ. ఓం.
పదండి పదండి, వీడి పని అయిపోయింది, పదండి. ఆగండి, ఎవరెక్కడి నుంచి కదలొద్దు. అతను చేయాల్సిన ప్రదర్శన అతని తరపున నేను చేస్తాను.
రే ఎక్కువ రెచ్చిపోకు, ఎవడు పడితే వాడు నడవడానికి అది రోడ్డు కాదు తాడు.
తెలుసు, కానీ ఓ పేదవాడికి సాయం చేయడం కోసం తాడు మీద కాదు, అవసరమైతే నేల మీద కూడా నడుస్తాను.
ఏమండి, మా తమ్ముడు చూడండి దొమ్మరాట ఆడుతున్నాడు.
Thank you.
మీ తమ్ముడు చూడటానికి దొమ్మరోడ్లా ఉన్నా దొమ్మరాట ఆడేవాడు మీ తమ్ముడు అంటే నేను నమ్మను.
అబ్బా కాదండి, వాడు మా తమ్ముడే చూడండి.
అంత అనుమానంగా ఉంటే ఫోన్ చేయి.
అమ్మ నాకు వామ్మో, నా కాల్ సెంటర్.
హలో, ప్రస్తుతానికి గాల్లో ఉన్నాడు.
కిషోర్, కృష్ణ ఎక్కడా? అంటే దొమ్మరాట ఆడుతుంది వాడేనా?
తుమ్మరాట అసలు మీరు ఎక్కడ ఉన్నారు?
ఇక్కడే రోడ్ నెంబర్ టెన్లో.
వామ్మో చచ్చాంరా బాబు. దుమ్మరాటేంటి? కలకత్తా ఈడెన్ గార్డెన్స్ లో క్రికెట్ చూస్తున్నాం. సేవాగ్ సిక్స్ల మీద సిక్స్లు కొడుతుంటే మనోడు గాల్లో ఎగురుకుంటూ మరీ చప్పట్లు కొడుతున్నాడు.
ఏమండి, అనవసరంగా కంగారు పడ్డానండి. ఇక్కడ ఉన్నది మా తమ్ముడు కాదంట.
చెప్తే విన్నావా?
భలే పడ్డాడు.
రేయ్, ఇది ఏ సర్టిఫికేట్ సినిమా, మీరు చూడకూడదు. నో బాబు చేస్తావా? రేయ్ లేరా, ఇది రోడ్డు. లేమ్మా.